కోర్టులో లాగుతున్నటువంటి జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. టిసిఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేశ్వర రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు వారి జత కన్నా ఈ జత వెనకబడి ఉన్నాయి. డ్రాలో 10వ జత హనుమాన్ బుల్స్ అమిత్ రాజు గారు, సత్యనారాయణ గారు, కొప్రోలు గ్రామం, గురంపురం మండలం, నల్గొండ జిల్లా వారు దయచేసి మీరు కూడా రెడీగా ఉండాలి.
వాడు నెంబర్ 1 డ్రైవర్ అన్న, వాడు నెంబర్ 1 డ్రైవరు.
కరెక్ట్ డ్రైవర్ లేరు.
లైన్ తప్పుతుంది బండి.
భూపాల్ రెడ్డి అంటే ఏమనుకున్నావు? కుందూరు భూపాల్ రెడ్డి అంటే ఫేమస్.
ఎవరు అన్న జత?
నంద్యాల.
మొత్తం ఆంధ్రమేనా ఇప్పుడు?
ఇందాక తెలంగాణ వచ్చే
ఇప్పుడు వచ్చినా కొత్త తెలంగాణ.
సూర్యాపేట.
ఆ, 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 ఆ.
వీడు కొంచెం నాకు గుంజుతాడు గారు పక్క పట్టి పైగాడు.
కొంచెం
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 ఫీట్ల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరులో కూడా ఉన్నాడు.
ఏ బాబు మీరు వెనక్కి జరగాల సార్, దయచేసి వెనక్కి జరగాల మీరు.
2 టన్నులు.
రెండా? ఎక్కువ ఉంటుంది.
టన్ను మీద 1 క్వింటాల్ 2 క్వింటాలు ఎక్కువ ఉంటుంది.
అన్నని అడుగుదాం. ఎంత అన్న?
1-2 క్వింటాలు ఎక్కువ ఉండవచ్చు. 2 టన్నుల మీద.
లేదా రెండు కాదు ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది అన్న. లేదు చెప్తే దేనికన్నా లైవా? లైవ్ పోతుందా లేకపోతే తర్వాత ఏ ఛానల్?
లైవ్.
RK కన్నా.
ఆర్కే.
కన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 ఫీట్ల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇది లైవ్ వస్తలేదు, లేదు వస్తుంది.
వస్తుంది.
అందరు దీంట్లోనే చూస్తారు, ఫోన్ చేస్తారు.
డ్రాలో 10వ జత వారు రెడీగా రావాలా? హనుమాన్ బుల్స్ అమత్ రాజు గారు, సత్యనారాయణ గారు, కొప్రోలు గ్రామం, గురంపురం మండలం, నల్గొండ జిల్లా వారు దయచేసి మీరు రెడీగా రావాలి.
అంటే టైమింగ్ తక్కువ పెట్టిరేమో కదా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 1 నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పావులూరు కానీ అనుకున్నా కూడా
వాడి కూడా తోలేయాల.
ఏదో జోత కానీ అనుకున్నా.
ఏ చౌదరి,
హాయ్ కన్నా, బాగున్నావా?
బాగున్నా అన్నా.
ఎవరు ఎవరు?
ఏమో గుర్తుపట్టలే. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నీ పేరు నా పేరే రామకృష్ణ.
బాబు అవుటర్స్ బయటికి జరగాలి సార్, మీరు లైన్కి వెనక్కి జరగాల.
ఇంటర్వ్యూ అడుగుతావు నాది, నన్ను మర్చిపోతావా?
ఏ బాబు జరుగు వెనక.
మొన్న లైవ్ నువ్వు ఇలేదు
ఏదైనా
షాబాదు
సాధన లింగారెడ్డి కూడానా?
లింగారెడ్డి కూడా
సిగ్నల్ లేదు అక్కడ కూడా. సేమ్ ఈ రోజు లెక్కనే.
ఈడ కూడా అంతేనా?
ఎవరు?
ఎవరు ఈయన?
రాంప్రసాద్. నీతో మాట్లాడినా? ఎవరు కొన్నారు?
ఎద్దులు కొనిన్నా ఇట్లా అంటే
మేమేం కొన్నాం?
ఈయన కొనిన్నా అంటే
అది ఎప్పుడో చూసిన.
వీళ్ళు అడ్డం నిలబడరి.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 ఫీట్ల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6వ రౌండ్. ముక్కోటి మద్దయ్య గారు, శివకోటి గారు, మద్దయ్య స్వామి ఆశీస్సులతో శివకోటి గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. సమయం 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 ఫీట్ల దూరాన్ని 16 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషములు మాత్రమే ఉన్నది. 3 నిమిషములు ఉన్నది భూపాల్ రెడ్డి గారు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే 107 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 2 నిమిషములు మాత్రమే ఉన్నది.
ఏమంటావు? ఎందుకు?
రావాలి బాబు. 10వ జత వారు డ్రాలో హనుమాన్ బుల్స్ హనుమంతరాజు గారు, సత్యనారాయణ గారు, గుప్రోలు గ్రామం, గురంపురం మండలం, నల్గొండ జిల్లా వారు దయచేసి మీ జత సిద్ధంగా రావాలి.
అన్నా కొంచెం వెనక్కి జరగనా అన్నా కొంచెం.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా బిడ్డ.
డాడీ రేపేనా ఎగ్జామ్? మేడం నెంబర్ లేదుగా మరి నాతోటి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. మీరు 36 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
పొద్దుగాల చెప్పొచ్చుగా మాట అన్న.
బాబు కర్ర కావాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు ఉన్నది. స్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 1762 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.